Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ నేను ఒక ఇంట్రడక్షన్ వీడియోలో చెప్పాను, అమ్మ చనిపోయింది. అమ్మ తర్వాత మా అయ్య, ఇంకా పిన్ని కూడా ఉంది. పిన్నికి అమ్మ చనిపోయినప్పటికీ పిన్నికి మ్యారేజ్ కాలేదు. సో మాకు ఎక్కువ మా అయ్య ఇంకా పిన్ని అలవాటు. మా అయ్య బాప ఇంకా వాళ్ళకి ఒక అబ్బాయి ఉన్నాడు. పిన్నికి తర్వాత మ్యారేజ్ అయిపోయింది, ఒక పాపే వాళ్ళకి. మా అమ్మకి మేమిద్దరము, చెల్లి నేను. సో అయితే తర్వాత తాతయ్య అమ్మమ్మ మమ్మల్ని పెంచి చదివించి పెళ్లి కూడా అలా చేశారు. తర్వాత తాతయ్య చనిపోయిన తర్వాత మా అయ్య చూసుకుంటున్నాడు మమ్మల్ని. నాన్న అమ్మ చనిపోయిన తర్వాత వేరే మ్యారేజ్ చేసుకున్నాడు. వాళ్ళు సపరేట్గా ఉంటున్నారు. వాళ్ళకి ఒక అమ్మాయి కూడా ఉంది. సో వాళ్ళకి మాకు పెద్దగా సంబంధం లేదు. జస్ట్ కొన్నాళ్ళు మాటలు కూడా లేవు. ఈ రీసెంట్గా పిల్లలు పుట్టిన తర్వాత మాట్లాడుతున్నాము. అంతకు ముందు అయితే ఆ మాటలు కూడా ఏం లేవు, జస్ట్ మాటల వరకే అంతే, ఇంకేం లేవు. అయితే తాతయ్య కూడా 2019లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత అమ్మమ్మ తాతయ్య మంచిగా పొలం పనులన్నీ చేసి బాగానే ఉండేవారు. తాతగారు ఇంటి దగ్గర మేము బాగానే ఉండేవారు. మాకు ఏ లోటు లేకుండా తాతయ్య మంచిగా పెంచాడు. అయితే ఈరోజు ఏమైందంటే, తాతయ్య చనిపోయిన తర్వాత అమ్మమ్మ అంతకుముందు మంచిగా ఉండేది, పొలం పనులు చేస్తూ స్ట్రాంగ్గా ఉండేది, అన్నిటికీ మంచిగా ఉండేది. ఎప్పుడైతే తాతయ్య చనిపోయాడో దీనికి కొంచెం మైండ్ పనిచేయలేదు. అప్పటి నుంచి అలా 2019 నుంచి అలాగ ఇప్పుడు మరీ ఇంకా అంటే పిలుస్తుంది, వినిపిస్తుంది. అందరికన్నా నేనంటే బాగా ఇష్టము. మా అయ్య, పిన్ని, ఇంకా చెల్లి కన్నా అందరికన్నా నేనంటేనే బాగా ఇష్టము. నేనంటే కొంచెం ఎక్కువ ఇది అవుతుంది. నేను కూడా దూరంగా ఉన్నా కూడా ఎప్పుడైనా అప్పుడప్పుడు పళ్ళు పంపించడము, ఎవరితోనైనా కొనిపించేసి అట్లా ఏదో ఒకటి చేస్తుంటాను. దానికి అప్పుడప్పుడు టిఫిన్ తినాలని సరదాగా ఉంటుంది కదా ఎవరికైనా. అలా చిన్న చిన్నవి ముసలి కోరికలు ఉంటాయి కదా, అవి నేను తీరుస్తూ ఉంటాను. అంటే నాకు వీలైనంత వరకు ఎవరికైనా ఫోన్ చేసి చెప్తుంటాను, ఏదైనా అవసరమైతే అలా చేస్తూ ఉంటాను. అందుకు కొంచెం నా మీద ఎక్కువ ఇచ్చేస్తుంది. అలా అని కాదు, నా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది, ప్రేమ చూపిస్తుందని నేను అవన్నీ చేస్తాను. చిన్నప్పటి నుంచి కూడా అంతే. తాతయ్య చెల్లిని బాగా చూసుకునేవాడు, అమ్మమ్మ నన్ను బాగా చూసుకుండేది. ఇంకా మా ఇద్దరికి బాగా అలవాటు చిన్నప్పటి నుంచి. అయితే ఏదైనా నాకు కష్టమైన సుఖమైన నాకు చెప్తుంది మంచిగా. అయితే ఈరోజు ఏమైందంటే, అమ్మమ్మ స్నానం చేయడానికి అని చెప్పేసి మా ఇల్లు పల్లెటూరు ఇల్లు మామూలుగా ఉంటాయి కదా, ముసలోళ్ళు ఏంటి వెనక ఇంటి వెనకతల అది స్నానం చేయడం కోసం అని చెప్పేసి వెళ్ళిందంట. అంటే వాటర్ తీసుకుని అక్కడికి వెళ్తే ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా దాని మెడలో నుంచి తాడు తీయలేదు. ఈ రోజు తాడు తీసేసింది. తాడు తీసేసి అక్కడ అంటే ఏదో దీనికి ఏలపెట్టిందట. ఆ వేలబడినట్టు చేస్తే స్నానం చేసిన తర్వాత మర్చిపోయి వచ్చేసింది ఇంట్లోకి. ఇంకా 9 తర్వాత వాళ్ళు బయట అతను తలుపు తీయలేదు. వీళ్ళు ఎవరు ఉండిపోయారు. మా అయ్య పొలంకి వెళ్ళిపోయాడు. బాప కొంచెం బాగాలేదు, బాపకి పడుకొని ఇంక రెస్ట్ తీసుకుంటుందట. తర్వాత ఎవరో ఇంటికి వెళ్ళిందని చెప్పేసి అట్లా వెళ్ళి కాసేపు వాళ్ళ దగ్గర మామూలుగా పల్లెటూరులో మామూలుగా బాతకని వేస్తాం కదా, అలా మాట్లాడేసుకుని ఉండిపోయారట వాళ్ళు. మరి దీని తాడు గురించి దీనికి గుర్తులేదు, వాళ్ళు చూడలేదు. అయితే ఒక 3 గంటల తర్వాత అప్పుడు అమ్మమ్మే గుర్తు తెచ్చుకొని తాడు లేదని చెప్పేసి మా అయ్యకి చెప్పిందట. చెప్తే ఇంకేటి అక్కడ చూస్తే తాడు లేదు. ఇంట్లో మొత్తం బీరువా అన్నీ వెతికారట, ఎక్కడ పెట్టేసిందో గుర్తులేదు.
2 బీరువాలు ఉంటాయి. అందులో నా అమ్మమ్మ తాతయ్యది ఒక బీరువా ఉండేది అప్పుడు. అందులో మొత్తం ఏదైనా కావాలన్నా అది అందులో పెట్టేసుకుంటది. అందులో మొత్తం వెతికినా కూడా లేదంట. లేకపోతే ఇంకా పోయినట్టుగే. పోయింది ఇంకా అని చెప్పేసి మా ఆయన నాకు ఆఫీస్‌లో ఉన్నప్పుడు ఫోను చేసి ఇలాగ అమ్మమ్మ తాడు కనిపించట్లేదు పోయింది అని చెప్పేసి విషయం చెప్పాడు నాకు. నేనైతే షాక్ అయిపోయాను. మొన్నే ఎళ్ళి నేను మొన్న అంటే ట్రాన్స్‌ఫర్ తర్వాత జెన్నిపేట ఇచ్చారు కదా! అప్పుడు వెళ్ళినప్పుడు నేను మామూలుగా అది మార్పించేసి చైన్ లాంటిది ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి గోల్డ్ షాప్‌కెళ్ళి అవన్నీ చేస్తే మా పాప అనింది, "స్రవంతి వద్దు మార్చొద్దు. అది కొంచెం గట్టి తాడు కదా! అప్పుడిది బావుంటది అది మార్చొద్దని చెప్పింది" అని చెప్పేసి మార్చకుండా వదిలేస్తే అది ఎందుకు తీయాలో కూడా అర్థం కాలేదు. అసలు దానికి స్నానం చేసినప్పుడు తాడు తీయాల్సిన పనే లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు తీయలేదు. ఇది ఇప్పుడు తీసింది. అప్పుడు తాతయ్య నేను చెల్లికి పాప పుట్టింది ఫస్ట్ దీక్షు. దీక్ష పుట్టినప్పుడు ఆ తాతయ్య తులం నేను తులం కలిపి తులం చైను కొంటే అది అలాగే ఫస్ట్ తీక్షణ పుట్టింది. తర్వాత చిన్నదై పుట్టింది. చిన్నదై పుట్టినప్పుడు కన్సీవ్ అయినప్పుడు అది ఊరొచ్చింది. ఊరొచ్చినప్పుడు రిటర్న్ వెళ్తున్నప్పటికి కారులోనే ఎక్కడో జారిపోయిందని చెప్పేసి అలా చైన్ పోయింది. తులం చైన్ అలా గట్టి చైను 1 ఇయర్ కూడా వాడలేదు దాన్ని. అలా పోయింది అది. అప్పటికే రేట్ 60,000 ఉండింది. అలాగా చైన్ అది అప్పుడు పోయింది. చాలా బాధ అనిపించింది. అప్పటికే నా ప్రాణం ఉసూరుమన్నది. కష్టపడితే కదా డబ్బులు వస్తాయి, ఎవరికి ఊరికైనా రావు. అటువంటిది సింపుల్‌గా పోయిందంటే అది చాలా బాధ అనిపిస్తుంది. ఎవరో ఒకరు దొంగ ఎవడో వచ్చేసి మన మెడలో ఇలా లాగేసి వెళ్ళిపోయాడంటే అది వేరే విషయం. మన చేతుల్లో లేనిది అది. అది ఒకడు ఎవడో పట్టుకెళ్ళిపోయాడంటే ఇంకా ఆడి కర్మ అది. ఆడెప్పుడో రేపు అనుభవిస్తాడని చెప్పేసి వదిలేసేవాడిని. కానీ ఈరోజు ఏంటంటే అమ్మమ్మ అక్కడ పెట్టినప్పుడు చుట్టుపక్కల అంటే ఎవరో వచ్చిర్రు కదా! ఇప్పుడు ఇంటికి రోజు ఎలాగో రోజు ఏంటంటే వాళ్ళ ఇంటికి ఎవరో రారు. మామూలుగా పక్కింటోళ్ళు అలా దగ్గర దగ్గర ఉన్న ఇల్లులే వస్తూ ఉంటారు. ఎప్పుడైనా అవసరమైతే వస్తూ ఉంటారు తప్ప ఇంకెవరో వచ్చేసి ఎవరో తీసేయరు కదా! తెలియదు కదా వాళ్ళకి. కాకపోతే ఎవరు తీశారనేది మనం చూస్తేనే వాళ్ళకి అనగలము. చూడకుండా ఎవరిని కూడా పాయింట్ చేయలేం కాబట్టి ఇంకా సైలెంట్‌గా ఉన్నాము. ఇంకా మా పిన్నికి చెప్తే మా పిన్ని చాలా బాధపడుతుంది. అసలు మొన్నే వెళ్ళింది అమ్మమ్మ. అప్పటికే అమ్మమ్మ కొంచెం మెంటల్ కండిషన్ బాగాలేదు అలాగే ఇలాగని అనింది. కాకపోతే సర్లే చనిపోయే ముందు తాడు తీయకూడదులే, ఎందుకులే దానికి తాడు తీసేయడము, పోన్లే ఉన్నంతకాలమైనా వాడుతూ ఉండదు, మంచిగా వాడుకుంటుందని చెప్పేసి ఉంచితే అది ఈరోజు అలా చేసింది. ఉట్టినే అది ఈరోజు తాడు పోవడం కోసం అని చెప్పేసి అది తీసింది. పుస్తులు తాడు అంతా పోయింది. ఈ రోజుల్లో బంగారం కొనడం అంత సామాన్యమైన విషయమే కాదు. ఉద్యోగస్తులు అయ్యుండి మేమే కొనుక్కోలేకపోతున్నాము. అటువంటిది వ్యవసాయం చేసిన వాళ్ళు ఏడు కొనుక్కుంటారు. ఎంత కొంత ఉద్యోగం ఉన్నా ఈ ఖర్చులకి వీటికే సరిపోతున్నాయి డబ్బులు తప్ప ఇంకా దేనికి మిగులుస్తాము అంటే ఏ రూపాయి లేదు. అటువంటిది ఈరోజు బంగారం రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, కొనలేము, చేయలేము. కాకపోతే పోయిన తర్వాత ఇంకేం చేయలేం. కానీ చెప్తున్నాను, అంటే జనాలు ఎలా అంటే సర్లే చూసారు అనుకోండి ఆ విషయం, అది పోనీ చూసారు పోనీ తెలుసు కదా అమ్మమ్మ తాడని చుట్టుపక్కల ఉన్న అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గరదే అది, ఇంటి వెనక ఇంటి. ఇప్పుడు మన పల్లెటూరు ఇల్లు ఎలా ఉంటాయి, స్ట్రైట్గా ఉంటాయి కదా, స్క్వేర్ టైప్లో ఉండవు. మాది రైలు బండిలాగా స్ట్రైట్గా ఉంటుంది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, చాలా పొడవుగా ఉంటుంది ఇల్లు. అవతల పోయిందంటే మరి మాకు సంబంధించిందని వాళ్ళు అర్థం చేసుకొని మాకు ఇవ్వాలి. ఇంకా ఉంచేసుకుంటే మరి మనం ఇంకేం చేయలేము దానికి. ఎవడో దొంగ తీసుకెళ్ళిపోతే అది వేరే విషయం. కానీ ఇంకా వాళ్ళే ఉంచుకుంటే తెలిసి కూడా ఉంచుకున్నారంటే అది చాలా తప్పు విషయము. ఈరోజు మంది ఒక రూపాయి పోతే రేపు ఆళ్ళకి 2 ఆ తీసిన రోజు రూ. 2 పోతది. అది కంపల్సరీగా అది. అది ఎందుకంటే నేను చాలా దగ్గరలో చూసాను కూడానా. కాకపోతే ఎవరిని పాయింట్ ఔట్ చేయలేము. ఎందుకంటే మనం చూడలేదు కాబట్టి. ఇంకా బాధపడడం తప్ప ఇంక ఉపయోగం లేదు. కాకపోతే నాకు ఎలా అంటే మా తాతయ్య చనిపోయాడు. నాకు మా తాతయ్య కొన్ని వస్తువు ఏదైనా సరే గుర్తుగా ఉంచుకోవాలని నా ప్రయత్నము. అంటే అది చిన్నదైనా, పెద్దదైనా ఏదైనా కావచ్చు. అప్పుడు నాకు తాతయ్య చెవిటోలు కొన్నాడు. అది నాకు కొన్న తర్వాత సౌజికి కొన్నాడు చెల్లికి. చెల్లేమో దానికి పెళ్ళయిన తర్వాత చెవులోవన్నీ మార్పిచ్చేసుకుంది. తాతయ్య ఏవి చిన్న చిన్న వస్తువులు కొంటే అవన్నీ మార్చేసుకుంది. కానీ నేనైతే ఏవి తాతయ్య ఉంచాడో సరే పాతగా అయిపోయినా సరే, అదొక చిరిగిపోయినా, ఏమైపోయినా సరే దాన్ని ఉంచుతాను నేను. ఎందుకంటే తాతయ్య గుర్తుగా ఒకటైనా ఉండాలి మన దగ్గర అని ఒక ఆశ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచాడు. ముసలోళ్ళైనా కూడా మమ్మల్ని ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పెంచడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు ఈ రోజుల్లోన. తల్లిదండ్రులే పెంచలేరు. అటువంటిది ముసలోళ్ళు అయ్యిండి వాళ్ళు కష్టపడి అన్ని విధాలుగా మా తాతయ్య కష్టపడి రూపాయి రూపాయి కూర్చి మమ్మల్ని బంగారం గానీ, మాకు పెళ్ళిళ్ళు గానీ, మాకు చదువుకి ఏ లోటు లేకుండా అసలు మమ్మల్ని పెంచాడు. నిజంగా అది నాకు అనిపిస్తది. తల్లిదండ్రులున్నా కూడా ఇంత బాగా చెయ్యరేమో నాకు, మా అమ్మ నాన్న దగ్గర ఉన్నా కూడా నాకు ఇంత బాగా అవ్వలేదేమో అని అనిపిస్తది. కాకపోతే పెళ్ళైన తర్వాత కొన్ని కొన్ని సమస్యలు, పెళ్ళవ్వక ముందు లైఫ్ బాగుండేది. పెళ్ళైన తర్వాత ఇంకా సమస్యలు, పిల్లలు, ఇంకా ఏవో ప్రాబ్లమ్స్ అలా ఎదురయ్యాయి తప్ప, పెళ్ళికి ముందు మాత్రం లైఫ్ చాలా బాగుండేది. తాతయ్య ఉన్నంత వరకు కూడా ఇంకా బాగుండేది. తాతయ్య ఎప్పుడైతే చనిపోయాడో నాకు జాబ్ వచ్చింది. తాతయ్య 2019లో చనిపోయాడు. నాకు అప్పటికి ఎస్ఎస్సి అంటే అప్పటికి వచ్చేసింది అనమాట. రన్నింగ్ అయిపోయింది, ఇంకా ఎగ్జామ్ కూడా పాస్ అయిపోయింది, ఇంకా జాబ్ కన్ఫామే అన్నట్టుగా ఉండింది. కాకపోతే తాతయ్యకి ఆ విషయం తెలియలేదు. తెలియకుండా ఇంకా ఆటోమేటిక్గా చనిపోయాడు. అలాగ అయిపోయింది అప్పుడు సిచ్యువేషను. అంటే తాతయ్యకి కూడా ఒంట్లో బాగోలేక చనిపోయాడు. మనిషి అంతా బాగుండేవాడు. ఒంట్లో బాగోలేకంటే కొంచెం గ్యాస్ ఫామ్ అయిపోయి కడుపులో, అది దానివల్ల ఏదో సంథింగ్ అయిపోయి ఇంకా దానివల్ల మనిషి ఏకం పడిపోయాడు. లేకపోతే చాలా హైట్ మనిషి, ఇంకా మంచిగా చాలా మంచి వ్యక్తి మా తాతయ్య. ఎందుకంటే మమ్మల్ని పెంచాడు. మా తాతయ్య వాళ్ళ చెల్లి ఉంటుంది కదా, మా తాతయ్య వాళ్ళ చెల్లి వాళ్ళ పిల్లలు ఉంటారు. మా తాతయ్య వాళ్ళ చెల్లి చనిపోతే వాళ్ళ ఆయనేమో తనని వదిలేసి వెళ్ళిపోయాడు, పిల్లలు వదిలేసి. అప్పుడు వాళ్ళ పిల్లలు మా పెద్దనాన్న, నాకు పెద్దనాన్న అవుతాడు, పెద్దనాన్న మా అత్త వాళ్ళిద్దరిని కూడా పెంచేసి వాళ్ళకి ఎంతో కొంత భూమి ఇచ్చేసి పెళ్ళిళ్ళు చేశాడు వాళ్ళకున్న. తర్వాత మేము ఇంక చెప్తున్నాను కదా, మా తాతయ్య మమ్మల్ని అందరినీ బాగా మా తాతయ్యకి పుట్టిన ముగ్గురు, మళ్ళీ వాళ్ళ చెల్లెలి పిల్లలు ఇద్దరు, మేమిద్దరము, ఇంతమందిని మా తాతయ్య బాగా చూసుకున్నాడు. వాళ్ళందరికి పుట్టిన పిల్లలు ఇప్పుడు మేము మనవళ్ళము, మనవరాళ్ళు అందరినీ కూడా మంచిగా చూశాడు. ఎవ్వరికి కూడా చిన్న లోటు లేకుండా ఏది పెట్టాలన్నప్పుడు అది పెట్టాడు. కాకపోతే నాకయ్యేసరికి మా తాతయ్య ఏం లేకుండా అయిపోయాడు. అంటే నాకు జాబ్ వచ్చినప్పటికీ తెలియలేదు మా తాతయ్యకి. తర్వాత బాబు పుట్టినప్పటికీ, తర్వాత జాబ్ వచ్చిన తర్వాత బాబు పుట్టాడులేండి, ఇంకెవరు లేకుండా అయిపోయారు తప్ప మా చెల్లికి కనీసం మా తీక్ష పుట్టినప్పుడు, తీక్షణ పుట్టింది, దానికి కరెక్ట్గా 6 నెలలప్పుడు తాతయ్య చనిపోయాడు. 2019లో పుట్టింది అది తీక్షు.
అదనమాట. ఈడు జైష్వాలు చూడండి. ఇంక పోయింది, బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. కాకపోతే ఏంటంటే జనాలు ఎలా ఉన్నారంటే ఇప్పుడు దొరికింది కదా తీసుకుంటామని తప్ప ఎవరు కూడా మంచిగా ఆలోచించట్లేదు. ఇన్ కేస్ నాకు ఒకవేళ దొరికింది అనుకో, అట్లా అక్క నీకు దొరికితే కూడా నువ్వు కూడా అలా ఉంచుకుంటామని ఎవరైనా అనుకోవచ్చు. కానీ చెప్తున్నాను కదా, ఒక 10 రూపాయలు కష్టపడితే, ఒక 10 రూపాయలు మనం ఎంతో కష్టపడితే కదా మనకు డబ్బులు ఎంతో కొంత వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు నా పిల్లల్ని వదిలేసి నేను డ్యూటీకి వెళ్తేనే నాకు డబ్బులు వస్తాయి. ఊరికన్నా నాకు ఇవ్వట్లేదు అది గవర్నమెంట్. గవర్నమెంట్ జాబ్ ఉన్నా సరే మనం డ్యూటీకి వెళ్ళి, నేను ఉదయం పీటీకి వెళ్తాను, తర్వాత 9 గంటలకు వెళ్ళి 1:30కు వస్తాను, మళ్ళీ 3కి వెళ్ళి 6:30కు వస్తాను. ఇవన్నీ నేను కష్టపడితేనే నాకు వస్తాయి. నా పిల్లాడిని నేను వదిలేసి నేను వెళ్తానంటే నాకు వస్తాను. ఎవరైనా సరే, అది గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు, మనం కష్టపడితేనే మనకు రూపాయి వస్తుంది. అది ఆ కష్టం విలువ తెలిసినోడు ఎవడు కూడా తీసుకోడు. ఇంకా ఏదో మనం ఆశపడి తీసుకున్నా కూడా ఈ రోజు మనం తీసుకుంటే రేపు కంపల్సరీగా అది పోద్దనే విషయం నేను నా పక్కాగా నమ్ముతాను. ఒకళ్ళు రూపాయి ఉంచుకోవడం వల్ల మనకు ఉపయోగమే లేదు అసలు, అది కరెక్ట్ కాదు. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో తీసుకున్నారో కూడా నాకు అర్థం కాదు. ఎవరో తెలియని వాళ్ళు ఎవరో దొంగ పట్టుకెళ్ళిపోయాడంటే అది వేరే విషయం. కానీ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అలా తీసేసుకుని ఉంచుకున్నారంటే అది అసలు కరెక్ట్ అయిన విషయమే కాదు. మా పిన్నికి ఒకసారి అంటే వాళ్ళు కార్లో వెళ్తున్నప్పుడు ఒక వేరే ఇంకా ఆలూరే వేరే ఆవిడది మెడలో నా నెక్లెస్ పడిపోయి కింద జారిపోయింది. జారిపోతే ఆవిడ ప్లేస్ మారిపోయి ఆ వెనక నుంచి ముందుకు వెళ్ళిపోయిందట. నెక్లెస్ అక్కడ ఉండిపోయింది. ఉండిపోతే మా పిన్ని ఆ వెనక్కి కూర్చుంటే మా పిన్నికే కనిపించింది. అది కనిపిస్తే మా పిన్ని ఉంచుకోలేదు ఆ రోజు. మా పిన్ని దాన్ని తీసేసి ఇచ్చేసిందంట. ఈరోజు మా అమ్మమ్మది పోతే మా పిన్ని చెప్తుంది, ఇలా సరస్వతి అక్కది ఇలా పడిపోతే నేను ఆ రోజు ఇచ్చేసాను అనేసి. మనం బంగారం వెండి దొరికితే మంచిది అంటారు, కానీ బంగారం దొరికితే అసలు మంచిదే కాదు. మనకు ఒక తులం దొరికిందంటే మనకు 2 తులాలు పోతుంది కంపల్సరీగా. అది ఈరోజు మా అమ్మమ్మది పోయిందంటే నాకు అంటే దాని మీద ఎక్కువ ఆశ నాకు లేదు. ఎందుకంటే సర్లే నాకు ఎలాగో జైశ్వర్ బాబు కాబట్టి ఒకవేళ ఎప్పుడైనా ఆడపిల్లలకి వస్తుంది కదా అమ్మమ్మ బంగారము, తల్లి మా అమ్మకి మా పిన్నికి చెందుతుంది కాబట్టి సర్లే మా పిన్ని తీసుకునేది, మా పిన్ని తీసుకుంటుంది, మాకు వచ్చింది మాకు వస్తుంది కదా, నేను ఎలాగో ఉంచుకోను, మా చెల్లికి ఇద్దరు ఆడపిల్లలు దానికి ఇచ్చేద్దాంలే అని నేను ఎప్పుడు దాని మీద పెద్దగా ఆశ పెట్టుకోలేదు. ఎంత వస్తే అంత దానే తీసుకుంటుందిలే ఇంకా నేను పెద్దగా దాని మీద ఆశ పెట్టుకోలేదు. అందుకే నాకు బాధ అనిపించట్లేదు. కాకపోతే మా ఆయన వెంటనే బాధ, అయ్యో తీక్షణాలకి నున్ను ఎంతో కొంత బంగారము అనవసరంగా వాళ్ళకి వెళ్ళిపోయిందే అని బాధపడ్డాడు అంతే. అదనమాట ఈరోజు విషయం. అలా ఉంటాయి మనుషుల ప్రవర్తనలు ఏమో తెలీదు. ఒకవేళ ఎక్కడ దొరికిందంటే అది ఉంచుకోవడానికి చూస్తున్నారు తప్ప పక్కోడికి ఇచ్చేస్తాము, మనకి మంది కాంది మనం ఎందుకు ఉంచుకోవాలని ఎవరూ ఆలోచించట్లేదు ఈ రోజుల్లో. So okay friends, bye, good night. ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చేసి ఇలా రెస్ట్ తీసుకున్నాను. ఇంకే ఫోన్లు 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 మా మాయ మా పిన్ని ఒక్కంచి ఇంకా నేను దూరంగా ఉన్నా కూడా నాకు ఎప్పుడు ఫోన్లు ఇవన్నీ బుర్ర తినేస్తుంటారు. కానీ తప్పదు కదా, ఫ్యామిలీ అంటే వదలలేము, చేయలేము. అదనమాట ఈరోజు వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, టేక్ కేర్.